రంగారెడ్డి జిల్లా మహేశ్వరం హైదరాబాద్ కాచిగూడ ఎక్స్ రోడ్ కాచిగూడ ప్రైడ్లో మమతా ఇన్స్టిట్యూట్ మెడికల్ కోర్సుకు చెందిన అభ్యర్థులకు డాక్టర్ ఎంఏ బేగ్ ఆధ్వర్యంలో ఆల్టర్నేటివ్ మెడిసిన్ అసోసియేషన్ టీఎస్ వారి సహకారంతో మెడిసిన్ కోర్సు పూర్తి చేసుకున్న కొంతమంది విద్యార్థులకు ఆర్ఎంపి సర్టిఫికెట్లు పంపిణీ చేశారు ఈ సర్టిఫికెట్లు ఆర్ఎంపీగా హోమియోపతి వారికి హాస్పిటల్ పెట్టుకోవడానికి అర్హత చెందుతుంది రంగారెడ్డి జిల్లా మహేశ్వరం హైదరాబాద్ కాచిగూడ ఎక్స్ రోడ్ కాచిగూడ ప్రైడ్లో మమతా ఇన్స్టిట్యూట్ మెడికల్ కోర్సుకు చెందిన అభ్యర్థులకు డాక్టర్ ఎంఏ బేగా ఆధ్వర్యంలో ఆల్టర్నేటివ్ మెడిసిన్ అసోసియేషన్ టీఎస్ వారి సహకారంతో మెడిసిన్ కోర్సు పూర్తి చేసుకున్న కొంతమంది విద్యార్థులకు ఆర్ఎంపి సర్టిఫికెట్లు పంపిణీ చేశారు ఈ సర్టిఫికెట్లు ఆర్ఎంపీగా హోమియోపతి వారికి హాస్పిటల్ పెట్టుకోవడానికి అర్హత చెందుతుందని సర్టిఫికేట్ కేంద్ర ప్రభుత్వం అనుమతితో నిర్మితమైన ఇన్స్టిట్యూట్ అని తెలిపారు ఎవరైనా ఆర్ఎంపి పిఎంపీ ప్రాక్టీస్ చేసేవారికి గుర్తింపు పొందిన ఇన్స్టిట్యూట్ నుండి సర్టిఫికేట్ తప్పనిసరిగా ఉండాలని డాక్టర్ అన్నారు ఈ కార్యక్రమంలో మమతా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆల్టర్నేటివ్ మెడిసిన్ హైదరాబాద్ కే మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ సయ్యద్ ముస్రాత్ సాబ్ ప్రిన్సిపల్ మరియు డైరెక్టర్ డాక్టర్ ఎంఏ బేగ్ డాక్టర్ వీణా డాక్టర్ హర్ష మేడం హైకోర్టు అడ్వకేట్ ఎంఏ ఖాదర్ రెహన్ హైకోర్టు అడ్వకేట్లు తదితరులు పాల్గొన్నారు నమస్కారం నేను డాక్టర్ ఎంఏబేద్ प्रिंसपल अं डक्टर ममता ये मां मेडिसन में इंस्ट्यूट रिजिस्टर्ड बवर्नमेंट आफ तेलंगा रिकग्नज मिनीस्ट्री आफ हेल्थ अफोलिएटेडिया कौनस एलक्सा यूनर्सीटी मन को రికగ్నైజ్ ఉంది లెషన్ ఉన్నది ఈ కార్యక్రమం మేము టూ థౌజండ్ నైన్టీన్ నుంచి మా ఇన్స్టిట్యూట్ ఓపెన్ అయింది ఈ ఇన్స్టిట్యూట్ ఓన్లీ ఫర్ దో ఆర్ ప్రాక్టీసింగ్ వితౌట్ సర్టిఫికేట్ వాళ్ళ కోసమే మేము వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి థియరీ అండ్ ప్రాక్టికల్ ఇచ్చిన తర్వాత ఎగ్జామ్ అయిన తర్వాతనే మేము వాళ్ళకి సర్టిఫికెట్ ఇష్యూ చేస్తున్నాం ఈ ఒకటే ఇన్స్టిట్యూట్ ఉన్నది మాకు తెలంగాణలో ఓన్లీ మమతా ఇన్స్టిట్యూట్ దట్ ఈస్ దికగ్నైజ్ ఓన్ మండీస్కి సర్టిఫికెట్ ఇస్తుంది ఓకే ఈ ఇన్స్టిట్యూట్ గురించి అందరికీ తెలుసుకున్నది సోషల్ మీడియాలో ఉన్నది అన్నీ ఉన్నది పేపర్స్ పట్టిస్తూ మేము అవేర్నెస్గా ఇస్తున్నాము వితౌట్ సర్టిఫికెట్ మీరు ప్రాక్టీస్ చేయకండి యూ హ్యావ్ టు బి టేక్ ట్రైనింగ్ అండ్ ప్రాక్టికల్ ఫ్రమ్ మంత్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆర్టూ మెడిసిన్ నుంచి తర్వాతనే మీరు సర్టిఫికెట్ తీసుకుంటే ఒక బ్యాక్ బోన్ ఉంటుంది మీకు అందరితోటి మీకు కేసులో అవుతుంది కానీ మీకు ఒక సర్టిఫికేట్ ఉంటే ఒక బ్యాక్ బోన్ ఉంటుంది ఇది మంచిగా ఉంటుంది विदाउट सर्टिफिकेट आते फिर अप्लाई చేస్తున్నారు तेच ఉంటाई ओके एनी अदर इज दैट डिस्टेंस एजुकेशन शुरू करले स्पेशलाइजेशन है अह जे इश्यू ऑफ सर्टिफिकेट से रजिस्टर करणं चा करणार आहे आणि हे सर्टिफिकेट न्यूली कॉमर्स के लिए लिए जो 2000 प्रैक्टिसिंग विदाउट सर्टिफिकेट अंदर की नमस्कारम ఇవాళ మమతా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆల్టర్నేటివ్ మెడిసిన్ తరఫు నుంచి సర్టిఫికెట్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది దాంట్లో ఏం చేస్తున్నారు అంటే ఎగ్జామా ఇలా చేస్తున్నారు పక్క బస్సులో లేకుండా ఆదిలాబాద్ అక్కడ చేస్తున్నారు వారికి ట్రైనింగ్ ఇస్తున్నారు ట్రైనింగ్ ఇచ్చి ఈ సర్టిఫికెట్ కోర్స్ చేసి అందరికీ ఇక్కడ ప్రాబ్లం ఉండకూడదు పేషెంట్స్కి ఎందుకంటే రకరకాల బీమాలు వస్తుంది ఆ బీమార్లు ప్రొల్యూషన్ ఉండడానికి మంచిగా ట్రైనింగ్ ఇస్తున్నాం ఇచ్చి ఒక్కొక్కసారు హార్ట్అటాక్ ఉంటుందంటే ఎట్లా కాపాడాలి అట్లా చేసి ఆ డాక్టర్ నుంచి అక్కడి నుంచి ట్రైనింగ్ ఇచ్చేసి ఇక్కడ ఇక్కడ వచ్చి సర్టిఫికేట్ దీంట్లో ఏమవుతుందంటే చాలా డెత్ రేట్ చాలా తక్కువ అవుతుంది లేకపోతే తెలియలేకుంటే మనం ఏమైనా చేస్తున్నారంటే ఎడ్యుకేషన్ ఇది ఏమంటే రికగ్నైజేషన్ డిఎంఎస్ఓర్ నుంచి రెకగ్నేషన్ అయ్యి వాళ్ళు తీసుకున్న పర్మిషన్ తీసుకొని రిజిటైజ్ చేసి మంచిగా పెట్టారు అందుకే ఈ సర్టిఫికేట్ ద్వారా కాన్ఫిడెన్స్ వస్తుంది జనాలకి హెల్ప్ అవుతుంది లేకుంటే ట్రాక్ ప్రాక్టీస్ చేసి చాలా ప్రాబ్లమ్ అయిపోతుంది డాక్టర్స్ దగ్గర వచ్చి ఇక్కడ హాస్పిటల్ చూసి

డిస్ట్రిబ్యూషన్ కూడా చేశాము అందరికీ ఈ ఆల్టర్నేటివ్ మెడిసిన్ అనేది మమతా కాలేజీ మొత్తం తెలంగాణలోనే ఒక ఏకైక కాలేజ్ ఉంది అయితే ఆల్టర్నేటివ్ మెడిసిన్లో వీళ్ళకు టీచింగ్ ఇస్తున్నాము ఆల్టర్నేటివ్ మెడిసిన్లో టీచింగ్ ఎందుకు అని అంటే ప్రతి ఒక్క బ్యాక్వర్డ్ ఏరియాస్లో ఊళ్ళలో ఎక్కడైతే పెద్ద హాస్పిటల్స్ ఉండవు బస్తీ దవాఖానాలు అలాంటివి ఉంటాయి కాబట్టి అక్కడ పెద్ద మెడికల్ సర్వీసెస్ అవైలబుల్ ఉండవు అట్లాంటి దగ్గర ఇప్పుడు సర్టిఫికేట్ పొందిన వాళ్ళు ప్రాక్టీసెస్ చేయవచ్చు ఫస్ట్ ఎయిడ్ వాళ్ళకు ఎలా చేయాలి ఎమర్జెన్సీ పేషెంట్కి కొద్దిగా ఫస్ట్ ఎయిడ్ ఇచ్చి పెద్ద హాస్పిటల్స్కి ఎలా తరలియాలి అని వీళ్ళకు ఇక్కడ మంచిగా ప్రాక్టీస్ చేపిస్తున్నారు మంచిగా ఎడ్యుకేషన్ ఇస్తున్నారు దాని తర్వాత ఇంజెక్షన్ ఎలా ఇవ్వాలా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి డిశ్చార్జ్ వచ్చిన పేషెంట్స్ని ఎలా రీహ్యాక్ చేయాలి ఇదంతా వీళ్ళు నేర్పిస్తున్నారు అండ్ మా తరపు నుంచి ఈ కాలేజ్కి చాలా చాలా ప్లస్ బుద్ధి అంటే ఇలాంటి సర్టిఫికేట్ లేకుండా ప్రాక్టీస్ చేసి ఏమన్నా మీరు లా ప్రాబ్లమ్లు పడకుండా సర్టిఫికేట్ తీసుకొని ప్రాక్టీస్ చేయడం చాలా మంచిది